ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చిల్లర రాజకీయ నాయకుడు. ఆయన చేస్తే సంసారం, పక్కన వాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెబుతాడు. కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు. చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు అలయన్స్ లో పక్కన వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు. ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. నేను ఒకటే అడుగుతున్నా, చంద్రబాబు సమాధానం చెప్పమనండి. ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకు ముప్పై మంది కమ్మ వాళ్ళకు సీట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. pawan kalyan అడ్డం పెట్టుకుని కాపుల ఓట్లు గంపగుత్తగా వేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లు అన్ని ఇరవై నాలుగా. ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో. మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి వాళ్ళ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు pawan kalyanకి ఇచ్చే సీట్లన్నీ ఇరవై నాలుగా. దాంట్లో అసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు. ఇవన్నీ ఆ సామాజిక వర్గం గమనించట్లేదా? చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పరా? మూడు శాతం తన కులానికేమో ముప్పై సీట్ల, ఇరవై శాతం ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం గంపగుత్తగా ఓట్లన్నీ ఎంచుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి ఆ ఒక రాజకీయ పార్టీకి ఇరవై నాలుగు సీట్ల. ఇవ్వటానికి ఈయనకన్నా సిగ్గు ఉండాలి, తీసుకోవటానికి ఆయనకన్నా ఉండాలి. వీళ్ళిద్దరికీ లేనప్పుడు ఓటు వేయటానికి సిద్ధంగా ఉంటారా? ఈ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా, ఆ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా? మేమిద్దరం కలిసాము, మీ ఇద్దరు కలిపితే జనసేన జనసేన పెట్టింది రాజ్యాధికారం కోసం అని చెప్పాడు pawan kalyan గారు. ఎప్పుడు కమ్మారెడ్డి వాళ్ళైనా అధికారంలో ఉండేది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపులకు రాజ్యాధికారం తీసుకొస్తే నా లక్ష్యం అని చెప్పాడు. ఆ లక్ష్యం అని చెప్పి ఆయన పార్టీ పెడితే ఆ సామాజిక వర్గం కొన్ని వర్గాలు pawan kalyan వెనకాల తిరుగుతున్నారు. తిరుగుతూ ఇప్పుడు ఏం చెబుతాడు వచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని నేను ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఎక్కువ, నాకు బలం లేదు, మా వాళ్ళు ఎవరు భోజనాలు పెట్టరు, ఎలక్షన్లో పోటీ చేస్తే ఎలక్షన్లో పోటీ చేస్తే భోజనాలు పెట్టరా? ఇరవై శాతం సామాజిక వర్గం ఉన్నళ్ళు ఏ నియోజకవర్గం తీసుకుంటాడు తీసుకోమని రెండు లక్షల మంది భోజనాలు పెడతారు వాళ్ళు. ఇవన్నీ పిచ్చి మాటలు. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్లు ఎవరో ఈ రాష్ట్రంలో వెన్నుపోటు అనగానే ఇద్దరు గుర్తొస్తారు. ఒకడు చంద్రబాబు నాయుడు, రెండు నాదెండ్ల. pawan kalyanకి అటు ఒకటి ఇటు ఒకటి ఎవరు ఉంటాడు? ఈ పక్కేమో నాదెండ్ల మనోహర్ కూర్చుంటాడు, ఈ పక్కన చంద్రబాబు నాయుడు కూర్చుంటాడు. మనం సిద్ధం సభలో చూసాంగా, ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్లు వెన్నుపోటుకి ఒకటేమో వెనకాలే తిరుగుతూ ఉంటాడు, ఇంకోటేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలిసి వస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి pawan kalyan ఏం చేస్తారు? ఈ రాష్ట్ర ప్రజలకు తెలవదా? ఆయన పార్టీ కేడర్కు తెలవదా? ఆ సామాజిక వర్గానికి తెలవదా?
ఈరోజు pawan kalyan రక్షించుకోవాల్సినటువంటి అవసరం చంద్రబాబు దగ్గర నుంచి జన సైనికులకి, ఆయన పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి ఓట్ బ్యాంక్కి వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడిని వాళ్ళిద్దరు వెన్నుపోటు పొడిచి అవతల పారేశారు. ఈ pawan kalyan ఎంత ఆయనతో పోల్చుకుంటే అధికారంలో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నాడని కోల్దోసి పక్కన పడేశారు ఇద్దరు, నాదెండ్ల నారావారు. pawan kalyan ఎంత ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి దాంట్లో పద్నాలుగు సీట్లు అసలు ఓడిపోయే సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, జనసేనకి ఏమో సీట్లు రాకూడదు, ఆ ఓట్ బ్యాంక్ ఈయన ఒక వంద నూట యాభై సీట్లు సాధించాలని నేను ప్రయత్నం. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా? నేను ఒకటే అడుగుతున్నా, నీ సామాజిక వర్గం మూడు శాతం ఉంది, ముప్పై సీట్లు ఇచ్చుకున్నావు. ఇరవై శాతం ఉన్నటువంటి సామాజిక వర్గం ఆయన వచ్చి పార్టీ సపోర్ట్ చేస్తే ఆయనకి ఇచ్చిన సీట్లన్నీ ఇరవై నాలుగు, అవి కూడా అడిగిన చోటు ఇచ్చావా? నీవు ఎట్టి పర్సెంట్ నువ్వు కూడా గెలవలేని సీట్లు వాళ్ళకి ఇస్తావు. వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఇద్దరు కూడా pawan kalyan గారికి కుడి వెడమ ఆయన్ని పట్టుకుని ఆయనతో నడిపిస్తున్నారు. ఇది పూర్తిగా సీటుల్లో వెన్నుపోటు. రేపు ఎన్నికల్లో pawan kalyan గారిని మేము జగన్మోహన్ రెడ్డి గారు ఓడిస్తాకి ప్రయత్నం చేస్తున్నాడని ఎల్లో మీడియా వస్తుంది. భీమవరంలో ఓడిస్తాకి, అక్కడక్కడ పిఠాపురంలో ఓడిస్తాకి, మేమెట్ట ఓడిస్తాం? ఇప్పుడు పవన్ భీమవరంలో యాభై నాలుగు వేల ఓట్లు టీడీపీకి వచ్చినాయి, అరవై వేల ఓట్లు pawan kalyan గారికి వచ్చినాయి, అర డెబ్బై వేలు మాకు వచ్చినాయి. మా డెబ్బై మాకుంటాయి. ఆ అరవైని యాభై నాలుగు కలిపితే కలిపితే మేమెట్ట ఓడిస్తాం? పక్కగా pawan kalyan ఓడించే తెలుగుదేశం పార్టీ. పక్కలో బల్యం ఎందుకు షేర్ అడుగుతారు, వీళ్ళతో న్యూసెన్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు తెలదా? తెలుగుదేశం పార్టీ కేడర్కు తెలదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటేస్తారు pawan kalyan గారికి. పక్కా రాసి పెట్టుకోండి, pawan kalyan ఓడించేది వైఎస్ఆర్సీపీ కాదు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు చంద్రబాబు నాయుడు లోకేష్ ఆధ్వర్యంలో pawan kalyan వాళ్ళే ఓడిస్తారు, వాళ్ళే అక్కడ వైసీపీకి ఓటు వేస్తారు. కాబట్టి మేము pawan kalyan ఓడించాలనో, చంద్రబాబును ఓడించాలనో, లోకేష్ను ఓడించాలనో, లేకపోతే పలానా వ్యక్తిని ఓడించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్లు ఉండవు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవటానికి మేము శక్తి వంచన లేకుండా మేము కృషి చేస్తాం, పని చేస్తాం. మా అభ్యర్థులు గెలవటానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మా శ్రేణులు పనిచేస్తాయి. ఎవరిని ఓడించాలి, ఎవరికి వెన్నుపోటు పడవాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిని సంకనాగించాలి, ఈ కార్యక్రమం అంతా చంద్రబాబు లోకేష్ చూసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు వెన్నుపోటు వన్, ఈయన వెన్నుపోటు టూ. వన్ అప్పచెప్పారు, వన్ వెనకాల ఉండే మొత్తం కూడా కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. డెఫినెట్ గా జనసేన అభిమానులకు కానీ pawan kalyan గారికి కానీ ఒకటే చెప్తున్నా, బూత్లో ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చినాయి, pawan kalyan కానీ ఆయన అభ్యర్థులు కానీ ఏ రకంగా డిఫీట్ అయ్యారో రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిపోయినాక వాళ్లే స్పష్టంగా తెలుసుకుంటారు. చంద్రబాబు నాయుడు చేతుల్లో వెన్నుపోటుకు గురవుతున్నటువంటి pawan kalyan అప్రమత్తంగా కనుక లేకపోతే, ఆయన శ్రేణులు అప్రమత్తంగా లేకుండా గుడ్డిగా ఈ ఫోర్ ట్వంటీని దొంగల్ని కనుక నమ్మినట్లయితే డెఫినెట్ గా pawan kalyan మూల్యం చెల్లించుకుంటాడు రేపు రాబోయే ఎన్నికల్లో.
Please subscribe Dot News.